2వ అధ్యాయం నుండి మీకు జ్ఞాపకం చేస్తాను, జాగ్రత్తగా వినండి. ఇక్కడ లూకా సువార్త అనే మాట గమనిస్తున్నాం. ఇది ఏ సువార్త అండి? అందరు చెప్పాలి. పిల్లల్ని అడిగితే మేక అన్నారు, అందుకని మీరు గట్టిగా చెప్పండి. ఏ సువార్త అంటే పిల్లలందరూ ఏమన్నారు? మేకా సువార్త అన్నారు. బుడ్డదానికి నవ్వొచ్చింది. లూకా సువార్త, ఇతని పేరు అదే, ఆ వ్యక్తి పేరు లూకా. ఇతను ఎవరు అంటే మంచి వైద్యుడు. ఎవరండి ఇతను? ఒక డాక్టర్ గారు అన్నమాట. లూకా అనేటువంటి వ్యక్తి తెలివి తక్కువ వ్యక్తో, తెలివి లేని వ్యక్తో, ఒక అనామకుడైన వ్యక్తో కాదు. యేసుక్రీస్తును గూర్చి వ్రాసినటువంటి ఈ వ్యక్తి ఎవరు అంటే ఒక డాక్టర్, ఆయన ఒక వైద్యుడు. అలాగుననే ఈ లూకా ఎవరు అంటే రెండవదిగా మంచి విద్యావంతుడు లేక చక్కటి చదువరి, మంచిగా చదువుకున్నటువంటి వాడు అనమాట. చదువు సంధ్య లేకుండా ఏదేదో మాట్లాడతారు యేసుక్రీస్తు గురించి అనడానికి లేదు. బైబిల్లో ఉన్నటువంటి లూకా సువార్తను వ్రాసినటువంటి ఇతను ఎవరు అంటే మంచి చదువరి, చాలా ఉన్నతమైనటువంటి విద్యావంతుడు ఈ లూకా. మంచిగా చదువుకున్నటువంటి వ్యక్తిగా ఇతన్ని మనం గమనించగలుగుతాం. మూడవదిగా చక్కని సంస్కారవంతుడు. ఈ లూకా ఎవరు అంటే ఒకటి ఈయన వైద్యుడు, రెండవది ఈయన ఎవరు అంటే మంచి విద్యావంతుడు, మూడవదిగా సంస్కారం అంటే ఎదుటి వ్యక్తిని గౌరవించేవాడు. చాలా మంది చదువుకుంటారు కానీ ఎదుటి వాళ్ళను గౌరవించడం చేత కాదు. పెద్ద పెద్ద చదువులు చదివితే లాభం ఏమిటుందండి? పెద్దలను ఏం చెయ్యాలా? గౌరవించాలి. బాగా చదివాడు మా అబ్బాయి, బాగా చదివింది మా అమ్మాయి, మరి పక్కన వాళ్ళు గౌరవించడం చేత కాకపోతే ఎందుకు చదువు? ఏమండి, ఇప్పుడు తోటి వ్యక్తులను గౌరవించని చదువులు కావాలా? తోటి వ్యక్తులను మంచిగా మర్యాదగా పలకరించని చదువులతో ఏమన్నా లాభం ఉంటుందా? కానీ లూకా అనేటువంటి వ్యక్తి మంచి చదువరి మాత్రమే కాదు, సంస్కారం కలిగిన వ్యక్తి. అంటే తోటి వారిని ఎలా పలకరిస్తాడు? ప్రేమతో పలకరిస్తాడు. కొంతమంది పలకరింపులు ఉంటాయి కదా, అరే ఎలా ఉన్నావురా చిన్న, ఎలా ఉన్నావురా బంగారం బాగున్నావా, అమ్మ అమ్మ తల్లిగా ఎలా ఉన్నావు అంటే ఏమిటది? చక్కటి సంస్కారం, మంచి పలకరింపు. నీ నోటి మాటతో ఎదుటి వ్యక్తి ఆదరించబడాలి. మనం ఎంత చదువుకున్నామా అన్నది కాదు, తోటి వారిని ప్రేమగా పలకరిస్తున్నామా లేదా.
ఆ సంస్కారము అనేది చాలా ముఖ్యం. లూకా సంస్కారవంతుడు. అలాగనే నాలుగవదిగా ఇతను ఒక చరిత్రకారుడు. చాలా జాగ్రత్తగా ప్రతిదానిని పరిశీలించి, పరిశోధించి, చాలా చక్కగా వ్రాసేటువంటి ఒక చరిత్రకారుడు. అన్వేషణ చేస్తాడనమాట. ఊర్లు ఊర్లు తిరుగుతా ఉంటాడు. ఇది నిజమా కాదా, సత్యమా కాదా, నిజమా కాదా అని ప్రతిదానిని ప్రతిదానిని క్షుణ్ణంగా పరిశీలన చేసి ఒక నిర్ధారణకు వస్తాడు. ఆ నిర్ధారణలో తేలిన ఫలితార్థమే యేసు పుట్టాడు, ఆయన రక్షకుడు, ఆయన పాప విమోచకుడు, ఆయన పరిశుద్ధుడు, ఆయన విమోచకుడు, ఆయన మాత్రమే పరలోకమునకు నమ్మిన వారిని నడిపించగలిగిన వాడు. చప్పట్లు కొడుతూ యేసయ్యకి స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా. అలాగున చరిత్రకారుడు ఆయన, చరిత్రకారుడు. తర్వాత ఐదవదిగా మంచి రచయిత ఆయన. మంచిగా ఏం చేయగలడు ఆయన? పుస్తకాలు రచించగలడు. అద్భుతమైనటువంటి రచయిత ఎవరు అంటే లూకా. అందుకే ఈ లూకా పరిశుద్ధ గ్రంథములో లూకా సువార్తను, అపోస్తలుల కార్యముల గ్రంథమును వ్రాశాడు. లూకా సువార్తను, అపోస్తలుల కార్యముల గ్రంథమును వ్రాయడం జరిగిందన్నమాట. ఆరవదిగా సిరియాలో అంతియోకయ అనే ప్రాంతానికి చెందినవాడు. ఇప్పుడు మిమ్మల్ని అడిగామనుకోండి, మీరందరూ ఏ ప్రాంతానికి చెందిన వాళ్ళు అంటే ఏం చెప్తారు చెప్పండి? జొన్నలగడ్డ ప్రాంతానికి చెందిన వాళ్ళు చెయ్యొత్తండి. మీకు సందేహం ఏమన్నా ఉందా? సరే, అలా అని చెప్పి నేను ఆ మాట చెప్పలేను. నేనేమని చెప్తా? విజయవాడకు చెందినోడిని అని చెప్తా. అలాగే లూకా ఏమని చెప్తాడు? నేను.